మరి బీసీలకు 42% రిజర్వేషన్ కాదని తెలిసినా కూడా దాన్ని ఒక రిజర్వేషన్ పాస్ చేసి మరి అన్ని పార్టీల వారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గతంలో చెప్పినట్లు మేము అందరం కూడా ఢిల్లీకి వచ్చి ప్రధానమంత్రితో ఒప్పించి మరి ఈ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి సరైన న్యాయం బీసీలకు చేయాలని చెప్పి కోరడం జరిగింది. మరి అదేవిధంగా బీసీలను ఒక మేము చేస్తున్నాం చూడని చెప్పి మరి ఏదో ఇట్లా ఆశ చూపి మరి నట్టేట ముంచిన విధంగా మరి ఈ ప్రభుత్వం బీసీలకు చాలా అన్యాయం చేసింది. బీసీల మద్దతు కూడగట్టుకోవాలని చెప్పి ఈ నాటకం ఆడింది. బీసీలందరికీ కూడా అర్థమైపోయింది, ఈ ప్రభుత్వంలో బీసీలకు ఎలాంటి న్యాయం జరగదని చెప్పి, బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి బీసీలను ఆగం చేసిన పరిస్థితి ఉంది. మరి మేధావులు కానీ చట్టపరంగా ఎంతోమంది కూడా ఇది ఇలాంటిది 42% ఇది పద్ధతి పరంగా రాదు అని చెప్పినా కూడా దీన్ని ఏదో ఆర్భాటంగా చూపెట్టేసి మరి ఇంతవరకు తెచ్చి ఈరోజు కోర్టు మరి కాంగ్రెస్ పార్టీకి ముట్టికాయలేయడంతో పాటు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ చేసిన విధానాన్ని ప్రజల్లో ఈ విధంగా ఉందని చెప్పి నిరూపించింది. కాబట్టి మరి బీసీలకు అన్యాయం ఎప్పటికీ కూడా జరుగుతుంది. ఇట్లాంటి ఆశ చూపే ఆలోచనలు చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి మరోసారి కాంగ్రెస్ పార్టీ కోరడం జరుగుతుంది.